ఏం చేస్తున్నావు మమ్మీ?
ఈరోజు స్వీట్ అప్పాలు చేయమన్నావు నువ్వు.
అమ్మ మంచిది.
అమ్మ మంచిదా? ఎందుకు ఎందుకు అమ్మ మంచిది?
నువ్వు చేస్తాను కదా అందుకే.
ఏం చేస్తానా?
సీతప్ప చేస్తాను కదా అందుకే.
స్వీట్ అప్పాలు చేస్తే అమ్మ మంచిదా? అవునా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ క్రోధీనామ సంవత్సర శుభాకాంక్షలు.
క్రోధి నామ సంవత్సర శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
అందరు ఫెస్టివల్ చేసుకుంటున్నారా అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలానే పచ్చడి తాగారా, ఇంకా బూరెలు కూడా చేసుకున్నారా అనేది కూడా కామెంట్ చేయండి. Okay friends, bye, happy Ugadi.
Bye.
Happy Ugadi.
Happy Ugadi. Happy Ugadi papa. Thank you.
Hi hello friends, welcome back to Angel Daru. ఈ వీడియో వచ్చేసి ఉగాది రోజు తీసిన వీడియో అండి. ఉగాది రోజు మేము ఏమేమి స్పెషల్ చేసాము, ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది సూరత్లో వీడియో అయితే తీసానండి, చూసేయండి. ముందుగా బావ అయితే ఎర్లీ మార్నింగ్ ఇంకా రెడీ అయిపోయి అయితే ఇలా తోరణాలు అయితే కట్టేశాడండి. తర్వాత ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి అయితే పూజ అయితే చేసేసుకుంటున్నానండి. 8 o'clock వరకు అయితే మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఎర్లీ మార్నింగే. ఇంకా బావ అయితే డ్యూటీకి వెళ్ళిపోతారు కనుక ఇంకా మార్నింగే పూజ అయితే కంప్లీట్ చేశానండి. ఇక్కడ వీడియో తీసేది బావే అనమాట. ఇంకా నేను కిందికి వెళ్ళి అయితే కొబ్బరికాయ తీసుకొచ్చి ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేశానండి. ఇలా సింపుల్గానైతే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మేము పచ్చడి ఉన్ని భక్షాలు అయితే చేసేసాను అనమాట. అవి కూడా కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఆలోపు అయితే ఇంకా ముందుగానే నేను టిఫిన్ అయితే రెడీ చేశాను. ఇంకా బావకైతే ఇక్కడ హాలిడే లేదండి, పండగ పూట కూడా. ఇంకా బావకు డ్యూటీ ఉంది, తనకైతే ఇంకా చపాతీ చేసిస్తాను. తనైతే తినేస్తున్నాడు అనమాట. ఇంకా ధార్మిక కూడా పెడుతూ తినేసాడు. ఇంకా బావ అయితే వెళ్ళిపోయాడు. ఇక్కడ చూస్తున్నారు కదా, రెడీ అయితే వెళ్ళిపోతున్నారు బావ అయితే. ఇంకా తను వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను కూడా టిఫిన్ అయితే చేసేసానండి. నేను కూడా ఒక చపాతీ అయితే తినేసాను అనమాట. టిఫిన్లోకి బీట్రూట్ కర్రీ చేశాను, ఇంకా చపాతీ పెట్టేసుకొని అయితే ఇంకా తినేసామన్నమాట. ఇంకా ధార్మికకు మళ్ళీ ఇక్కడ తినిపిస్తున్నానండి నేను. తను వాళ్ళ పప్ప దగ్గర కొంచెమే తిన్నదనమాట. ఇంకా నేనైతే ఇంకా మళ్ళీ కొంచెం తినిపిస్తున్నాను. తను బీట్రూట్ కర్రీ అయినా క్యారెట్ కర్రీ అయినా చాలా ఇష్టంగా తింటుంది. ఇంకా తనకైతే తినిపిస్తూ నేను కూడా తినేసి చేసాను. ఇంకా తర్వాత భక్షాల కోసం అయితే ఇక్కడ పిండి అయితే కలుపుతున్నానండి. ముందుగా గోధుమ పిండి తీసుకున్నాను. కలర్ కోసం అయితే నేను పసుపు అయితే కొంచెం యాడ్ చేశాను అనమాట. ఇలా చేస్తే బాగుంటుంది. నెక్స్ట్ కొంచెం వేడి చేసిన నెయ్యి అయితే యాడ్ చేశానండి. ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు, నెయ్యి ఫ్లేవర్ బాగుంటుందని ఇంకా నెయ్యి అయితే యాడ్ చేశాను. ఇంకా కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేశానండి. మనం నెయ్యి వేసుకున్నాం కదా, ముద్దలు అనేవి లేకుండా మొత్తం స్మాష్ చేస్తూ అయితే పిండిని కలుపుకోవాలండి.
ఇలా స్మాష్ చేస్తూ కలుపుకోవడం వల్ల ముద్దలు లేకుండా ఉంటుందండి. అందుకోసమే స్మాష్ చేస్తూ ఇలా నలుపుతూ అయితే కలిపేసుకోవాలి. పిండికి నెయ్యి మొత్తం పట్టే వరకు అయితే కలిపేసుకొని తర్వాత మనం కావాల్సిన క్వాంటిటీలో అయితే ఇంకా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను చాలాసేపు అయితే కలిపానండి. మీరు కూడా ఇట్లా చాలాసేపు కలుపుకోండి, మీకు ముద్దలు లేకుండా స్మాష్ అయ్యే వరకు మొత్తం ఇలా పిండి పిండి తయారయ్యే వరకు అయితే కలిపేసుకొని తర్వాత అయితే ఇలా వాటర్ అనేది యాడ్ చేస్తూ మనం గోధుమ పిండి అంటే చపాతీకి ఎలా చేసుకుంటామో అలానైతే కలిపేసుకోండి. నేనైతే అలానే చేశానన్నమాట. ఉగాది చేసుకున్నామంటే మళ్ళీ ఉగాది వరకు మధ్యలో ఎప్పుడు చేసుకోము కదండి, కొంచెం పర్ఫెక్ట్గా రావాలంటే కష్టమే. నాకు ఫస్ట్ 2 బూరెలు అయితే పాడైపోయాయండి, అంటే కరెక్ట్ రాలేదు. తర్వాత నుంచి అయితే కరెక్ట్ వచ్చాయన్నమాట. పిండి చూసారు కదా, ఈ విధంగానైతే కలిపి పక్కకు పెట్టుకున్నానండి. అది ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే కలిపి పక్కకు పెట్టుకోండి, నానాలి. పిండి నానితేనే బాగొస్తాయి అన్నమాట భక్షాలు. ఇక్కడ పప్పు అయితే ముందుగానే నేను లేచిన వెంటనే మార్నింగ్ నానబెట్టేసుకొని తర్వాత ఉడకబెట్టానండి. ఇలా జల్లెడ గిన్నె ఉంటే జల్లెడ గిన్నెలో వేసేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న వాటర్ అనేది కిందికి వెళ్ళిపోతాయి కదా గిన్నె పెట్టుకోవడం వల్ల. ఆ ఎక్స్ట్రాగా ఉన్న వాటర్ని మీరు ఏం చేస్తారంటే పప్పు వండుకుంటే పప్పులో వేసుకోవచ్చు, లేకపోతే చారు ఏమైనా చేసుకుంటే ఇంకా చారులో కూడా వేసేసుకోవచ్చు అనమాట. నాకు అంతగా రాలేదు, కొంచెమే వచ్చింది వాటరు. ఎందుకంటే నేను పప్పు ఎంత ఉందో దానికి తగ్గట్టుగానే వాటర్ అనేది యాడ్ చేశానండి.
ఏం చేస్తాను మమ్మీ? ఏం చేస్తాను మమ్మీ?
ఈరోజు స్వీట్ అప్పాలు చేయమన్నావు నువ్వు,
అందుకే చేస్తానవా?
అందుకే చేస్తానా. నువ్వు స్కూల్ డుమ్మా కొట్టి ఇంటి దగ్గర ఉన్నావుగా, అందుకే నీకు స్వీట్ అప్పాలు చేద్దామని చేస్తానా. తింటావా? నీకు ఇష్టంగా తింటావా?
అమ్మ మంచిది.
అమ్మ మంచిదా? ఎందుకు ఎందుకు అమ్మ మంచిది?
నువ్వు చేస్తాను కదా అందుకే.
ఏం చేస్తానా?
సీతప్ప చేస్తాను కదా అందుకే.
స్వీట్ అప్పాలు చేస్తే అమ్మ మంచిదా? అవునా? అంటే స్వీట్ అప్పాలు చేయకపోతే అమ్మ మంచిది కాదా?
మంచిదే.
మంచిదేనా? అంటే రోజు చేయన్నా స్వీట్ అప్పాలు? నీకు స్వీట్ అంటే ఇష్టమా, హాట్ అంటే ఇష్టమా?
Sweet art.
Sweet hot రెండు ఇష్టమా? కిస్ నాకు నీకు ఇట్లా కొరకా కరకా
కాకా నాకు పో పో పో
పోయవా బక్కోడలే.
పక్కలే.
నేను స్వీట్ అప్పాలు చేశాక నేను వెళ్తాను, వాటి పోయి ఆడుకోపోయింది. వేడిగా ఉంది, కాలుతాను పో.
ఆమె ఆమె పేనా
పైన లేడు, చిన్ను లేడు.
ఉన్నారు.
చూసత్తా.
ఇంకా చూసారు కదండి, ధార్మిక ముచ్చట్లయితే అలా ఉంటాయి. నేనైతే పప్పును చల్లారబెడుతూ ఉంటే తనైతే వచ్చి అలా ముచ్చట చెప్తుంది. నెక్స్ట్ ఇంకా పప్పులోకి అయితే బెల్లం అయితే యాడ్ చేశానండి. బెల్లము కావాల్సిన క్వాంటిటీలో మీ స్వీట్నెస్ తగ్గట్టుగానైతే యాడ్ చేసుకోండి. నేనైతే ముందుగానే బెల్లం పౌడర్ యాడ్ చేశానండి. ముద్ద బెల్లం లేదు నా దగ్గర, పౌడర్ ఉండే, ఇంకా పౌడర్ అయితే యాడ్ చేసి ఇలా కలిపేసుకున్నాను. పప్పు కొంచెం స్మాష్ చేయడం కోసం అయితే ఇలా పప్పు దువ్వ పెట్టి అయితే నేను స్మాష్ చేశాను అనమాట. ఇంకా కొంచెం స్వీట్నెస్ కోసం అయితే ఇంకా కొంచెం బెల్లం అనేది యాడ్ చేసి ఇలా స్టవ్ పైన సిమ్లో పెట్టి అయితే కలిపేసుకోండి. ఎందుకంటే ఫుల్లో పెట్టుకోవాలనుకోండి పప్పు అనేది కింద మాడిపోతుంది. అలా కాకుండా ఇలా సిమ్లో పెట్టి అయితే కలుపుతూ ఉన్నారనుకోండి, ఇంకా బెల్లముని పప్పు అయితే రెండు రకాలుగా ఇంకా కలిసిపోతుంది అనమాట, రెండు కలిసిపోతుంది. ఇలా చూస్తున్నారు కదా. నెక్స్ట్ అయితే నేను యాలకుల పౌడర్ అయితే యాడ్ చేశానండి. ఇది వైట్గా ఉంది అనుకునేరు, ఇందులో కొంచెం అయితే చక్కెర అనేది యాడ్ చేసి అయితే నేను మిక్సీ చేసి పెట్టుకున్నాను. తర్వాత నెయ్యి అయితే యాడ్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది ఇలా పప్పు వీటిలోకి అయితే నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగా వస్తుందండి భక్షాల లోపల మనం ఇలా ముద్ద పెట్టుకొని చేయడం వల్ల. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం అయితే చల్లారి పెట్టుకోవాలండి ముందుగానే. ఇంకా చల్లార పెట్టుకొని ఇక్కడ ఉండలు చేసుకొని అయితే పెట్టుకున్నాను, చూస్తున్నారు కదండి. ముందుగానే ఉండలు చేసేసుకొని అయితే పెట్టేసుకున్నాను నేను. తర్వాత ఇంకా పిండి అయితే కావాల్సిన క్వాంటిటీలో కొంచెం కొంచెం తీసుకుంటూ అయితే ఇలా రోల్ అయితే చేశానండి. ఇలా రోల్ చేసుకొని అయితే మధ్యలో పిండి ఈ పప్పు ముద్దనైతే యాడ్ చేసుకొని ఇంకా నేను చపాతీ పిండితో మనము చపాతీ ఎలా చేస్తామో అలా కర్రతో అయితే చపాతీ చేసేసానండి. ఇలా గట్టిగా ప్రెస్ చేయకూడదు, మనము గట్టిగా ప్రెస్ చేసుకున్నాం అనుకోండి ఇంకా లోపల నుండి అయితే పిండి బయటకు వచ్చేస్తుంది పప్పు ముద్ద అనేది. ఇంకా నార్మల్గా అయితే ప్రెస్ చేస్తూ చేసేసుకున్నానండి. ఫస్ట్ రెండు అయితే కరెక్ట్ రాలేదండి, చాలా రోజులు అవుతుంది కదా, ఫస్ట్ రెండు కరెక్ట్ రాలేదు. తర్వాత థర్డ్ వన్ అయితే కరెక్ట్ వచ్చింది. ఇప్పుడు నేను చేసిందే ఫస్ట్ది, ఇది కరెక్ట్ రాలేదనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదైతే కరెక్ట్ రాలేదు ఫస్ట్ వన్నే. ఇంకా నేను ఇదైతే చేసేసి పక్కకు పెట్టేశానండి. నెయ్యి అయితే చాలా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇదైతే సెకండ్ వన్ అనమాట. ఇది కొంచెం పర్లేదు, బాగానే వచ్చింది. ఇక తర్వాత థర్డ్ వన్ నుంచి అయితే భక్ష్యాలు మంచిగా వచ్చాయండి, రౌండ్గా మంచిగా షేప్లో అయితే బాగా వచ్చాయి. అంటే లోపల ఉన్న పప్పు ముద్ద కూడా బయటికి రాకుండా అయితే నీట్గా వచ్చింది. ఇంకా అన్ని రకాలుగా భక్ష్యాలు అయితే చేసి పక్కకు పెట్టేసుకున్నానండి. ఇంకా బావ కూడా సైడ్కి తీసుకెళ్తా అంటే తనకు కూడా ఒక 10 అలా చేసి ఇచ్చేసాను వాళ్ళ ఫ్రెండ్స్కి. ఇంకా నేను ఇక్కడ పచ్చడి అయితే చేస్తున్నానండి. ఇంకా చింతపండు రసం తీసాను. తర్వాత కారం వేసుకున్నానండి. తర్వాత మామిడికాయ ముక్కలు, ఇంకా వగరు చేదు కోసం అయితే నేను ఇక్కడ వేప పువ్వు అయితే వేసానండి. తర్వాత ఇది బెల్లం పౌడర్ అండి, తీపి కోసం బెల్లం పౌడర్ వేసాను. కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేశాను. ఇంకా ఇట్లా 6 రకాల షడ్ రుచులు అయితే యాడ్ చేసుకొని అయితే మేము పచ్చడి అయితే రెడీ చేసుకున్నామండి. ఇలా సింపుల్గా. కొంతమంది కొబ్బరికాయలు, అరటి పండ్లు ఇలా యాడ్ చేస్తారు. నేను అవేవి యాడ్ చేయకుండా ఇలా నార్మల్గా యాడ్ చేసేసుకున్నాము. ముందుగానైతే నైవేద్యంగా దేవునికి అయితే పెట్టేశానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, గిన్నెలో అయితే ఇంకా నైవేద్యంగా దేవునికి అయితే తీసేసి ఒక భక్ష పెట్టేసి అయితే ఇంకా దేవునికి అయితే నైవేద్యం పెట్టేశానండి ముందుగా. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత మొత్తం భక్ష్యాలు ఇవన్నీ కంప్లీట్ అయిపోయేసరికి నాకు 11:30 అలా అయిందండి. 11:30కి ఇంకా మేము మా పక్కన అమ్మాయిని పిలిచి అందరం కలిసి అయితే ఇంకా పండుగ చేసుకున్నామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అందరికైతే గ్లాసులలో పోస్తున్నాను. ఇంకా అందరం అయితే తాగేసామండి. చాలా బాగుందని చెప్పారు అందరూ. ఇక్కడ తాగేస్తున్నాము పచ్చడి, ఇంకా భక్ష్యాలు కూడా పెట్టేసుకొని అయితే తినేస్తున్నాము. మీరు ఉగాది రోజు ఏమేం చేసుకున్నారు స్పెషల్స్ అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు చూసిన వాళ్ళైతే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.
దారి ఎట్లుందిరా?
మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను ఫ్రెండ్స్.
ఎట్లుంది? ఎట్లా అంటే పొట్టిదానా, మంచిగున్నదా?
మంచిగా ఉన్నాయి.
ఏమేరుతున్నావా?
అయిపోయింది.
మామిడికాయ ముక్కలా?
తిన్నావా? తీసుకున్నావా?
పాపం అర్చన తాగన్నా అద్దా అనుకుంటా తాగుతుంది.
ఇంకా.
ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే. ఇంకా వీడియో నచ్చిన వాళ్ళైతే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.